నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి జిల్లా కందిమండల్ ఆరుట్ల గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా బేగారి రాజు పోటీ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు రసవత్తంగా జరుగుతున్నాయి. పోటాపోటీ ప్రచారం జరుగుతున్నది. నువ్వా నేను అనే రీతిలో ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకర్షిస్తున్న నాయకులు. అయితే ఈరోజు ప్రచారంకు చివరి రోజు కావడంతో ప్రచారం జోరు ఊపందుకుంది. ఈ క్రమంలో మన E6 news channel ప్రతినిధి కమలాకర్ రాజు ఆరుట్ల సర్పంచ్ అభ్యర్థిని కలిసి వారు చేసే అభివృద్ధి గురించి అడుగుతున్నాడు. ఒకసారి ఆ విజువల్స్ చూద్దాం.
ఈ పంచాయతీ ఎలక్షన్స్లో భాగంగా సంగారెడ్డి జిల్లా కందిమండల్ ఆరుట్ల గ్రామానికి వచ్చిన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజుగారిని మనం కలుద్దామని వచ్చాము. ఒకసారి వారిని కలిసి వారి యొక్క సందేశాన్ని, వారి యొక్క ఉద్దేశాన్ని, వారు ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు, వారికి వారి ఊరు పట్ల ఉన్న అవగాహన ఏందో కలిసి తెలుసుకుందాం. స్వామి రాజుగారు నమస్కారం.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను.
ఏమేమి డెవలప్మెంట్ చేయాలనుకుంటారు ఒకసారి చెప్పండి.
మా ఊర్లో 1060 ఓట్లు ఉన్నాయి.
1060.
1060 ఓట్లు ఉన్నాయి. 1060 ఓట్లు ఉన్నాయి. ఊళ్ళో డెవలప్ అంతా మా దగ్గర ఇప్పటిదాకా కూడా గత సర్పంచ్, మాజీ సర్పంచ్ ఉండే మా రామరెడ్డి రామరెడ్డి గారు, మన కాకాల బుచ్చిరెడ్డి గారు ఇద్దరు కూడా బాగానే పనులు చేశారు.
రామరెడ్డి గారు, అవును.
చింతా ప్రభాకర్ దగ్గర కూడా రోడ్లు అన్నీ తీసుకొచ్చారు. రోడ్లు కానీ మోరీలు కానీ అన్నీ అయినాయి. ఇప్పుడు కూడా ఇంకేమున్నా దేనికి తయారు.
అంటే ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు?
ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ మా దగ్గర అయితే
ఇంతకుముందు డెవలప్ అయింది, ఓకే. ఇప్పుడేం చేస్తారు? ఏం చేద్దాం?
ఆల్మోస్ట్ అన్నీ
మీరు గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని ఏమైనా చేయగలుగుతారా? ఇంతకుముందు సపోర్ట్ ఇంతకుముందు చేసిన వాళ్ళు రెడ్డి గారు ఉన్నారు కాబట్టి చేశారు. మీరు సర్పంచ్ అయితే మీరు చేయగలిగేది ఏం చేస్తారు?
ఇప్పుడు మాకు గవర్నమెంట్ లేదు కానీ మా దగ్గర సర్పంచ్ మా ఎమ్మెల్యే ఉన్నాడు చింతా ప్రభాకర్.
అవును.
ఆయన ఫండ్స్ తీసుకొని మేము ఇంతకు ఇంకోటి ఏమన్నా ఇంకా వర్కులు ఉన్నా అన్ని చేయడానికి తయారు.
అంటే ఏమేమి చేస్తారు? ఏమేమి పెండింగ్ ఉన్నాయి? మీకు అవగాహన ఉంటుంది కదా మీ ఊరు గురించి.
పెండింగ్ అన్నీ మా దగ్గర ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి.
చేసేది ఏం లేదా?
అన్నీ
ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తాయో అవి సెటిల్ చేస్తారు.
ఏమైనా ప్రాబ్లం ఉంటే అన్ని సెటిల్ చేస్తాం.
24 గంటలు పబ్లిక్ అందుబాటులో ఉంటారు.
24 గంటలు.
అలాగే మాజీ సర్పంచ్ గారు రామరెడ్డి గారు ఉన్నారు. వారు ఇంతకుముందు చాలా అభివృద్ధి చేసి ఉన్నారు ఈ ఆరుట్ల గ్రామానికి. ఒకసారి వారి ఉద్దేశాన్ని, వారు రాజుగారు కొత్త కాబట్టి ఎక్కువగా మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే రామరెడ్డి గారు ఉన్నారంటే బాగా డెవలప్ చేస్తారు. ఒకసారి ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన మాటలు, ఆయన సందేశాన్ని కనుక్కుందాం. రెడ్డి గారు నమస్కారం.
ముఖ్యంగా E6 ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఇక్కడ ఏదైతే సర్పంచ్ అభ్యర్థి, ఇది మాది ఆరుట్ల, సంగారెడ్డి జిల్లా కంది మండల ఆరుట్ల గ్రామంలో ఎస్సీ జనరల్ రిజర్వేషన్కు కేటాయించడం జరిగింది. అక్కడ ఏదైతే క్యాండిడేట్ను, మా దగ్గర ఉన్న క్యాండిడేట్ ఏదైతే ఉందో విద్యావంతుడు, ప్రజలకు ఇంతకుముందు కూడా పంచాయత్ మెంబర్గా చేయడం జరిగింది. అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతవరకు గతంలో ఏదైతే పనులున్నా మేము ఏదున్నా రాజుకే చెప్తుంటే రాజు చేసుకొస్తుండే. కాబట్టి అందరూ కూడా మా ఉన్న గ్రామ పెద్దలు కానీ ముఖ్యులు కానీ అందరూ కూడా రాజు పేరే ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. మా పార్టీ తరఫున అందరూ కూడా రాజుకు మూకుమ్మడిగా మహిళమ్మలు, ముఖ్యంగా యువకులు, గ్రామ పెద్దలు అందరూ కూడా అతనికి సహాయ సహకారాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడనేమో విద్యావంతుడు, అక్కడనేమో చదవనాయన, అక్కడనేమో రెడ్డిల రాజ్యం, ఇక్కడనేమో గరీబుల రాజ్యం. కాబట్టి ఇక్కడున్న గ్రామ పెద్దలకు అందరికీ కూడా ఏం చెప్తున్నామంటే, మేము ఏదున్నా గతంలో ఏదైతే మాట ఇచ్చినామో మాట ప్రకారం పనులు చేయడం జరిగింది. మాకు గతంలో 20 సంవత్సరాల నుంచి మాకే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి మాకే గ్రామస్తులందరూ అండదండలు ఉన్నాయి. కాబట్టి గతంలో ఏదైతే మేము మా గ్రామంలో చాలా ఇబ్బందికరంగా ఉండే, ఒక 20 సంవత్సరాల నుంచి మా అధికారం మాకే కట్టగట్టిరు కాబట్టి మేము ఒకటి అంచనా ఒకటి తర్వాత ఒకటి పని చేయడం జరిగింది. ఇప్పటికీ ఆల్మోస్ట్ మా గ్రామంలో 100% వర్కులు చేయడం జరిగింది. ఒకటి రెండు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా ఏదైనా ఇబ్బందుల వల్ల చేయలేకపోయినాం. అంటే బడ్జెట్ ఇబ్బంది కాకుండా ఇక్కడ గ్రామంలో ఉన్న లోకల్ ఇబ్బందులు, వాళ్ళ ఇంటి దగ్గర ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి చేయలేకపోయినాం. కానీ అవి కూడా ఇప్పుడు మా రాజుగారు ఏదైతే ఉన్నారో ఆ రాజుగారి ఆధ్వర్యంలో అది కూడా కంప్లీట్ చేపిస్తాం. ఇక్కడ మా దగ్గర ముఖ్యంగా మేము ఒక 2 సంవత్సరాలే మేము సర్పంచ్ గారు దిగి ఇప్పటి వరకు మేము కూడా సెక్రటరీ గారు చెప్పడం జరిగింది, అయ్యా ఇప్పుడు సర్పంచ్ లేము, మీరు ఏదైనా చేయండి అని చెప్పి ఇక్కడున్న కాంగ్రెస్ వాళ్ళు మేము చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక పని చేయడం లేదు. వాళ్ళకు గ్రామంలో ఉన్న అందరికీ మహిళలకు కూడా బాగా నీటి ఇబ్బంది ఉండే, ఆ ఇబ్బంది 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది స్టార్ట్ అయింది. ఇక్కడ అదేవిధంగా అప్పుడున్న చెత్త ట్రాక్టర్ ఏదైతే ఉందో ఆ చెత్త ట్రాక్టర్ కూడా రోజు రావడం లేదు, వాళ్ళు కూడా అది కూడా ఇబ్బంది పడతారు. ఏదైతే మురికి కాలువలు ఉన్నాయో ఆ మురికి కాలువలు కూడా తీయడం లేదు. కాబట్టి అందరూ కూడా అయ్యా మళ్ళీ మీరే ఉండాలి, మీ రాజునే గెలిపిస్తాం, మీ రాజమ్మడే ఉంటాం, మళ్ళీ మీరు సేమ్ ఏదైతే ఈ 2 సంవత్సరాల గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ను పూరించాలి, ఖచ్చితంగా రాజును గెలిపిస్తాం, అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్యానల్ను కానీ రాజును కానీ అందరూ గెలిపిస్తామని మాకు అందరూ కూడా చెప్తున్నారు. సరే, ఏదున్నా 11 తారీఖు నిర్ణయిస్తారు. 11 తర్వాత మేము 15వ తారీఖు నుంచి కార్యాచరణ మొదలు పెడతాం. ఆ కార్యాచరణలో ముఖ్యంగా మొట్టమొదటిగా మేము చెప్పే మేనిఫెస్టో ఏంటంటే, ఇక్కడ ఏదైతే పింఛన్లు రాలేవో వాళ్ళకు తప్పకుండా పింఛన్లు ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదన్నా భూ వివాదాలు ఉన్నా కూడా ఇప్పటివరకు 95% కంప్లీట్ చేసాం. ఆ మిగిలిన 5% ఏదైనా ఉంటే అక్కడెక్కడ ఏదైనా ఉంటే కూడా అవి కూడా రాజు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా కంప్లీట్ చేయగలుగుతాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఏదన్నా పంచాయతీ తరపున ఏ ఇబ్బంది ఉన్నా రాజు విద్యావంతుడు కాబట్టి అందరికీ కూడా అందుబాటులో ఉంటాడు కాబట్టి 24 గంటలు ప్రజల మధ్యలో ఉంటాడు. ఇంతకుముందు కూడా రాజు చేసిన సేవలు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు కూడా సేవ చేయాలని మాకు అధికారం కట్టడానికి ప్రజలందరూ ఏకమయ్యారు. తప్పకుండా 11వ తారీఖు 4 గంటలకు విజయదుందుభి మోగిస్తామని తెలియజేస్తున్నాం. మాకు కత్తెర గుర్తు కేటాయించడం జరిగింది. ఆ కత్తెర గుర్తు మీద అత్యధిక మెజార్టీతోని గెలిపించుకొని తప్పకుండా గ్రామాన్ని సిటీ ఏదైతే హైదరాబాద్కు అందుబాటులో ఉన్నామో దానికి ధీటుగా, హైదరాబాద్కు ధీటుగా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఏదున్నా యువతకు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మనకు విద్యావంతుడు అవసరం మన ఊరికి, విద్యావంతుని ఎన్నుకోండి. ఏదున్నా మీకు అందరికీ అందుబాటులో ఉంటాడు రాజు అనేటైనా ఆ రాజును ఖచ్చితంగా గెలిపించాలని మీ అందరినీ E6 ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
కదా ద్వారా విద్యావంతుడైన రాజుగారికి ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలందరూ కోరుకుంటారు. ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాను.
మా E6 news ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నలుగురికి మా ఛానల్ని షేర్ చేయండి.